Hi friends, welcome back to my channel Nellore Saritha Talks. Please like, share and subscribe to my channel. ఇప్పుడైతే మేము పొద్దున్నైతే బయలుదేరేసామన్నమాట. ఎక్కడికంటే తిరుత్తనికి. మా చిన్ని పాప నా మేనకోడలుకి పుట్టు వెంట్రుకలు తీస్తున్నారనమాట. సో తిరుత్తనిలో అయితే మేమైతే మొక్కుకొని ఉన్నాం తీస్తామని. సో మేమైతే బయలుదేరేసాం. సో వెళ్ళే ముందు అందరం ఎర్లీ మార్నింగ్ బయలుదేరుతున్నాం కదా, 6:30కి మేమైతే బయలుదేరామన్నమాట ఇక్కడ నుంచి. సో టిఫిన్స్ అయితే మాత్రం మేము ఎప్పుడు టిఫిన్స్ తెచ్చుకునే అంకుల్ దగ్గరికి టిఫిన్స్ అయితే చెప్పేశాను. సో అంకుల్ మంచిగా ఇలా ప్యాక్ చేసేసి పెట్టేశాడు అనమాట. చట్నీ అన్ని సపరేట్గా పెట్టేస్తారు, మనకైతే అసలు ఇబ్బందే ఉండదన్నమాట. ఇక్కడ అంతా చాలా బాగుంటుంది అనమాట, టిఫిన్స్ చాలా బాగుంటాయి. అన్నీ ఇలా మొత్తం ప్యాక్ చేసుకొని కార్లో అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే మేమైతే అందరం బయలుదేరేసాం అనమాట, ఫుల్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీ హ్యాపీగా. ప్రీతం అయితే చూసారా, తను ఏదో మాట్లాడాలనుకుంటున్నాడు అనమాట. వాడు చాలా హ్యాపీ. యాక్చువల్గా మా పాప వేరే కార్లో ఉంది, సో మేము ఈ కార్లో ఉన్నాం అనమాట. మనోడు ఏంటంటే పాప దగ్గరికి వెళ్ళాలి ఆడుకోవడం కోసం అని చెప్పేసి చెప్తున్నాడు. మంచిగా సన్ రైజ్ అవుతుంది కదా, చాలా అంటే చాలా బాగుందనమాట. మీకైతే చూపిస్తాను, ఇప్పుడు చూస్తారు కదా, మంచిగా సన్ రైజ్ అవుతుంది. హ్యాపీగా వెళ్ళిపోతున్నాం అనమాట. హైవేలో అయితే మంచిగా సాంగ్స్ పెట్టుకొని వింటూ ఇలా మంచిగా ఫ్యామిలీ ట్రిప్స్ అంటే ఎంత బాగుంటుందో కదా. చూసారా ఎంత మంచిగా ఉందో రోడ్డు అయితే మాత్రం ప్రశాంతంగా ఉందనమాట. కొంచెం పొద్దున కాబట్టి ఎక్కువ ట్రాఫిక్ లేదు. బట్ మేమైతే ఇప్పుడు ఇక్కడ నాయుడుపేట దగ్గర ఇలా రింగ్ రోడ్ ఉంది కదా, ఇప్పుడు కొత్తగా వేశారు. సో చూసారా, మేమైతే టోల్గేట్ దగ్గర ఆగామన్నమాట. మా బుడ్డి క్యూట్ అయితే వచ్చేసింది. సో మేమందరం ఒక 3 కార్స్లో అయితే మొత్తం ఫ్యామిలీ అంతా వెళ్తున్నాం అనమాట. సో పాప మేనమామ వాళ్ళందరూ ఉంటారు కదా, పుట్టి వెంట్రుకలు కాబట్టి వాళ్ళందరూ రావాలి కదా, అందరు తీసుకొని మేమైతే వెళ్తూ ఉన్నాం. మా క్యూట్ది అయితే మా ప్రీతంగానే చూస్తుంది. తను ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఆగేసి మంచిగా టిఫిన్స్ అయి తినేసి బయలుదేరాలని అనుకున్నాం అనమాట. సో అందరం ఇలా మంచిగా ఫ్యామిలీ టైం అయితే స్పెండ్ చేస్తున్నాం. ఇక్కడైతే చూసి ఒక పెద్ద నేరేడు చెట్టు ఉంది, పిచ్చ పిచ్చగా నేరేడు పళ్ళు అయితే కింద పడిపోయినాయి అనమాట. సో అవి కూడా చూసుకొని వేరుకుంటున్నాం. ఇంక నెక్స్ట్ అయితే మా బుడ్డి దాన్ని అయితే మా కారు ఎక్కించేసుకొని కార్లో అయితే బయలుదేరేసాం అనమాట. తను వచ్చేసి మా తమ్ముడు వాళ్ళ వైఫ్, హాయ్ చెప్తుంది. ఇప్పుడు తనకు కూడా గుండు మంచిగా జుట్టుంది కదా దానికి, ఇప్పుడు గుండు అనమాట. తనకు కూడా పాప పుడితే గుండు చేయించుకుంటాను మొక్కుకొని ఉంది. సో తను కూడా గుండు చేయించుకుంటుంది అనమాట. సో అందరం అయితే మా డాడీ అందరం ఈ కార్లో అయితే వచ్చేసాం అనమాట. ఫైనల్గా మేమైతే ఇంకా తిరుత్తనికి అయితే వచ్చేసాం అనమాట. నేను ఇది థర్డ్ టైం ఏమో వచ్చాను తిరుత్తనికి, ఇంతకుముందు కూడా వచ్చినాను, కాకపోతే పాపకి పుట్టు వెంట్రుకలు తీసేదానికి. ఇప్పుడైతే మాత్రం స్పెషల్ కదా మనకి ఇప్పుడు. సో మనమైతే ఇక్కడికి వచ్చేసాం. ఇప్పుడు పైకి అయితే కొండపైకి వెళ్తున్నాం అనమాట. ఇక్కడ ఈ వెళ్ళి మనకి అంటే ఈ గుండు చేయించుకోవడం ఇదంతా తెలియదు. సో మేము అక్కడికి వెళ్ళి ఏంటని కనుక్కొని మొత్తం వెళ్ళాలన్నమాట. ఊరైతే మాత్రం ఎంత బాగుందో అసలు, ఎన్ని ఫ్రూట్స్ ఉన్నాయో ఇక్కడైతే. ఫ్లవర్స్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్. తిరుపతిలో కానీ తిరుత్తనిలో పువ్వులు ఎంత ఫ్రెష్గా ఎంత మంచిగా ఉంటాయి అనిపిస్తుంది నాకైతే. చాలా అంటే చాలా ఇష్టం నాకు అసలు. ఈ చూస్తున్నారు కదా మార్కెట్ అయితే ఎంత బాగుందో, రోడ్డు మీద ఎంత మంచిగా, చాలా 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 బాగుంది. ఇంకా ఏంటంటే ఇక్కడ మొక్కుకుంటారు కదా చాలామంది, వాళ్ళందరూ ఇలా మంచిగా ఇవన్నీ తీసుకొని కొండపైకి నడిచి వెళ్తారంట మొక్కుకున్న వాళ్ళంతా.
సో ఇక్కడైతే కొంతమంది వెళ్తూ ఉన్నారు, అదే మీకు చూపించాను నేను. ఇప్పుడు మనం ఎంటర్ అయిపోయాం అనమాట తిరుత్తణి కొండ మీదకి వెళ్ళడానికి. ఇక్కడైతే ఈ స్టార్ట్ అయిపోయాం. మీకు ఇక్కడ చూపిస్తాను కదా, ఈ ఆర్చ్ నుంచి లోపలికైతే వెళ్ళాలి. సో కొంచెం ట్రాఫిక్ తక్కువే ఉంది కొండపైకి వెళ్ళడానికి. సో మేమైతే ఇప్పుడైతే వెళ్తూ ఉన్నాం అనమాట. మీలో ఎంతమంది తిరుత్తణి వెళ్ళారు నాకైతే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఫైనల్గా గుడి అయితే వచ్చేసింది, చూపిస్తున్నాం కదా. అక్కడైతే కొండ మీదకైతే మనం వెళ్ళాలన్నమాట. సో మినిమం ఒక 20 మినిట్స్ అయినా పడుతుంది ఈ కొండ మీద నుంచి మనం అక్కడ లోపలికి అయితే వెళ్ళడానికి. కొంచెం కార్లు అయితే కొంచెం ఎక్కువ ఉన్నాయి, అంటే వన్ సైడ్ నుంచి ఇట్లా వెళ్తున్నారు, వన్ సైడ్ అయితే ఇలా కార్లు వెళ్తున్నాయి అనమాట. కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత మేమైతే <laughs> ఎంటర్ అయిపోయాం అనమాట, వెళ్ళిపోయాం. ఇంకా లోపలికైతే వెళ్తున్నాం కొండపైకి అయితే. చాలా అంటే చాలా బాగుంది అసలు ఈ గుడి అయితే మాత్రం, ఎంత మంచిగా ఉంది. కాకపోతే ఇక్కడ లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు మాత్రం చాలా టైం అయితే పట్టింది, మినిమం 3 అవర్స్ అయితే పట్టిందనమాట. అసలు ఆ కొంచెం సేపటికే చాలా అంటే చాలా రష్ ఉంది జనాలు అయితే మాత్రం. చూసారా వెహికల్స్ అయితే ఎన్ని ఉన్నాయో. మేము సండే వెళ్ళామన్నమాట. సో సండే రోజు ఏంటంటే ఇక్కడ ఎక్కువ క్రౌడ్ ఉండేటట్టున్నారనమాట. దేవుడు మంచిగా ఇక్కడ ఎక్కువ జనాలకి, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఎక్కువ మంచిగా దేవుడి దగ్గరికి నమ్మకంగా వచ్చి గుండ్లు చేయించుకుంటున్నారు. మేమైతే మాత్రం పాపకి ఇదే ఫస్ట్ టైం ఇక్కడ తీస్తున్నాం. తర్వాత తిరుపతిలో అయితే తీయాలని మొక్కుకొని ఉన్నాం అనమాట. మనం ఎప్పుడూ తిరుపతిలో తీసుకుంటాం. వాళ్ళ మదర్ అయితే ఇక్కడ మొక్కుకున్నారు కాబట్టి సో ఫస్ట్ టైం అయితే ఇక్కడికైతే వచ్చేసాం అనమాట దేవుడి దగ్గరికి. ఇక్కడ ఫస్ట్ తీసేసుకొని తర్వాత అయితే తిరుపతికి నెక్స్ట్ పాపకి 11th month వచ్చినప్పుడు తిరుపతిలో అయితే తీయాలనుకుంటున్నాం అనమాట. ఇప్పుడు మేమైతే గుడి పైకి అయితే వెళ్తూ ఉన్నాం. ఇటు సైడు ఒకటి స్టెప్స్ లాగా ఉన్నాయి. ఇక్కడైతే ఎంత ఉన్నాయో చూసారా కలెక్షన్ అయితే కొనడానికి, పూసల దండలు ఇవన్నీ. అసలు చిన్నప్పుడు ఇవన్నీ మంచి మంచిగా వేసుకునేవాళ్ళు కదా పిల్లలందరూ. ఇప్పుడు చాలా తగ్గిపోయారు అంతా, పెద్ద పెద్దగా అమౌంట్లు పెట్టేసుకొని వేయడం ఇవన్నీ. ఇక్కడైతే తినేవి మాత్రం భయంకరం అంటే భయంకరంగా ఉన్నాయి అసలు. ఎన్ని ఉన్నాయి నేరేడు పళ్ళు చూసారా, నేరేడు పళ్ళు, కలే పళ్ళు, జామ పళ్ళు అన్నీ. అసలు ఫ్రూట్స్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్. మనం టెంపుల్ దగ్గర కూర్చొని తింటూనే ఉండొచ్చు. మ్యాంగోస్ కానీ పైనాపిల్ కానీ మేమైతే అక్కడ కూర్చున్న ఎంతసేపు తింటూనే ఉన్నాం ఏదో ఒకటి కొనుక్కొని. పుచ్చకాయ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఆల్రెడీ మా వాళ్ళు తీసేసుకొని తినేస్తున్నారు. చెప్పాను కదా ఫ్లవర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయని. నాకు ఎంత బాగా అనిపిస్తుంది ఈ ఫ్లవర్స్ని చూస్తే, ఎంత ఫ్రెష్గా అనిపిస్తుంది తిరుపతిలో కానీ తిరుత్తణిలో కానీ ఫ్లవర్స్ అయితే మాత్రం. మీకు చూపిస్తున్నాను అందుకని అది పనిగా చూపిస్తున్నాను అనమాట నేనైతే. ఈ స్మెల్ కూడా చాలా బాగుంటాయి మల్లెపూలు కానీ ఇవన్నీ, జాజులు కానీ ఇవన్నీ. ఫైనల్గా ఈ ఫ్లవర్స్ అయితే మీకు చూపించేస్తున్నాను, చాలా బాగున్నాయి అసలు. మ్యాంగోస్ అయితే చూసారు కదా, ఒక్కొక్క మ్యాంగో 100 రూపీస్ అంట. రేట్లు కూడా బాగానే ఉన్నాయి. సో మేమైతే అన్నీ తీసుకొని టేస్ట్ చేస్తూ అందరం కూర్చొని తినేసి దాని తర్వాత అయితే టెంపుల్ లోపలికైతే ఫస్ట్ అంటే వెళ్ళలేదు ఇంకా, పాపకి గుండు చేయించుకోవాలి కాబట్టి. అన్నీ అంటే మాకు తెలియదు కదా ఎక్కడ అనేసి కనుక్కుందామని పైకి వచ్చాము. వాళ్ళు ఏంటంటే కిందే మేడం ఇలాగా గుండు చేసేది కిందే అని చెప్పారు. సో మళ్ళీ ఏంటంటే టెంపుల్ దగ్గర అయితే జనాలు అయితే ఇలా ఉన్నారు, ఫుల్ ఫుల్ రష్ ఉన్నారనమాట. సో ఉసిరికాయలు చూసారా ఎంత బాగున్నాయో అసలు.
ఫ్రూట్స్ అయితే చెప్పాను కదా, అసలు బీభత్సం అంటే బీభత్సంగా ఉన్నాయి. తినడానికైతే మాత్రం ఏం అసలు లోకానే లేదు. ఏం కావాలంటే అవన్నీ తింటూ కూర్చోవచ్చు అన్నట్టున్నాయి అనమాట ఇక్కడైతే మాత్రం. పుచ్చకాయ చూసారు అసలు ఎంత మంచిగా కట్ చేస్తున్నారు అసలు, అసలు సీడ్లెస్ అనొచ్చు, అంత బాగుంది. పెరుగు ఇంకా హైలైట్ ఇక్కడ అసలు. వీళ్ళు చుట్టుపక్కల గ్రామాలు ఉంటారు కదా, ఆ ఊర్లలో నుంచి మంచిగా గేదె పాలు తీసుకొని వస్తారంట. పాలతో ఇలా మంచిగా పెరుగు అండ్ మజ్జిగ చేసి అమ్ముతున్నారు. మేమైతే ఒక గ్లాస్ తీసుకున్నాం అనమాట. 50 రూపీస్ చెప్పారు. ఇంకా మన చిన్నప్పుడు పుల్ల ఐస్లు అనమాట. ఇలా చూసారా మ్యాంగో అండ్ పాల ఐస్ అనమాట. సో నేను అది ఆ మెమరీ కోసం దాన్ని షూట్ చేసుకున్నాను. పైన అయితే మంచిగా ఇట్లా ఉందన్నమాట వ్యూ అయితే మాత్రం. ఇది వచ్చేసి మొక్కులు తీర్చుకునే ప్లేస్ అనమాట, గుండు చేయించుకునే ప్లేస్ అనమాట ఇదైతే. ఇక్కడికి వచ్చేసి మంచిగా పాపకైతే గుండు చేయించడానికి కూర్చోబెట్టారనమాట వాళ్ళ మేనమామ దగ్గర. బట్ మా బుడ్డది మాత్రం ఏంటంటే జనాలందరిని చూసి భయపడిపోయింది. సో ఏడుపు అయితే స్టార్ట్ చేసేసింది. ఇంకా ఈ కొంచెం సేపు మాత్రమే సైలెంట్గా ఉంది, ఇంకా ఏడుపు ఎత్తింది బాబోయ్, భయంకరంగా ఏడ్చేసింది పాపం అదైతే. ఫస్ట్ టైం కదా, పిల్లలు మంచిగా ఎక్కువ ఇదిగా చేసేస్తారనమాట. తనైతే బాగా ఏడ్చేసింది. అండ్ ప్రీతం కూడా ఫస్ట్ టైం ఇలా గుండు చేసినప్పుడు అయితే భయంకరంగా ఏడ్చేశాడు అసలు తిరుపతిలో అయితే. మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ మా బుడ్డది తిరుపతిలో చేయించుకున్నప్పుడు చాలా అంటే చాలా సైలెంట్గా ఉండే, ఏం ఆడలేదు. ఫస్ట్ టైం మాత్రం చాలా ఏడ్చేసింది, జనాలందరిని చూసి కంగారు అయిపోయింది అనమాట దానికి. మేము ఎన్ని చేసినా ఏం చేసినా అసలు ఏడుపు ఆపలేకుండా అసలు భయంకరంగా ఏడ్చేసింది. సో ఫైనల్గా అయితే ఇంకా మంచిగా బుడ్డదానికి గుండె అయితే చేయించేసాం. దాని తర్వాత ఇంకా మా తమ్ముడు వాళ్ళ వైఫ్ ఇద్దరు కూడా గుండు చేయించేసుకున్నారు. అందరు మొక్కులు తీర్చేసుకొని మేము ఇంకా నెక్స్ట్ ఏంటంటే ఇంకా దర్శనానికి వెళ్ళాలి. ఇది అయిపోయిన తర్వాత స్నానాలు చేయడానికి కూడా మనకి పైన రూమ్స్ ఉన్నాయన్నమాట. అక్కడ మంచిగా స్నానం చేసేసుకొని ఇంకా మనం దర్శనానికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ తమ్ముడు వాళ్ళ వైఫ్ కూడా గుండు చేయించేసుకుంటుంది అనమాట. అందరూ అయితే ఫైనల్గా గుండె అయిపోయింది. మేమైతే ఇంకా దర్శనం కోసం అయితే క్యూలో నిలబడుకున్నాం. చాలా టైం పట్టింది దర్శనానికి అయితే. మా నాన్నకి ఏంటంటే పాపం కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అనమాట. పాపం చాలా అంటే మేమేంటంటే లంచ్ టైంలో వెళ్ళాము. సో ఎటుగాని టైంలో వెళ్ళడం వల్ల బాగా స్ట్రక్ అయ్యామన్నమాట. సో మేము 1కేమో ఎంటర్ అయ్యాము. మేము బయటకు వచ్చే లోపల 3:30 అయిపోయింది. ఇది వచ్చేసి ఫ్రీ టికెట్ అనమాట. మేము వచ్చేసి 50 రూపీస్ తీసుకున్నాం అనమాట టికెట్. ఏదైనా సరే అలాగే పడుతుంది, కొంచెం ఒక 1 అవర్ హాఫ్ అన్ అవర్ అటు ఇటు అంతే. సో ఫైనల్గా మేమైతే మంచిగా ఎంతసేపు వెయిట్ చేసినా దేవుడిని చూస్తే అదంతా మర్చిపోతాం కదా. సో మంచిగా దర్శనం అయితే జరిగిందనమాట. సో దర్శనం చేసుకొని మేమైతే కిందకు వచ్చేసి ఇంకా లంచ్ కూడా చేసుకొని బయలుదేరేసాం. సో దారిలో అయితే టీ షాప్ దగ్గర అయితే ఆగామన్నమాట. హ్యాపీగా టీ తాగేసి ఇంటికైతే బయలుదేరేసాం. See next video. Bye friends.